అన్నీ సాధించాం అనుకున్నాక కూడా ఒక్కొక్కసారి ఎందుకో ఆనందంగా అనిపించదు కదా? ఈరోజు మనం శ్రీమద్భాగవతం అనే ఒక పురాతన గ్రంథంలోని ఒక అద్భుతమైన సంభాషణ ద్వారా సృజనాత్మకతకు, అసలైన సంతృప్తికి ఉన్న రహస్యమేంటో తెలుసుకుందాం. ఈ ప్రశ్న ఎప్పటినుంచో ఎందరో గొప్ప గొప్ప వాళ్ళని వేధిస్తూనే ఉంది. మనం కలలు కన్నంతా సాధించిన తర్వాత కూడా లోపల ఏదో తెలియని వెలితి. ఎందుకు, అసలెందుకిలా జరుగుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే ఈరోజు మన ప్రయత్నం. సరే, ఇప్పుడొక వ్యక్తిని ఊహించుకోండి. ఆయన కేవలం ఒక రచయిత కాదు, ఒక లెజెండ్. ఆయనే వ్యాసుడు. ఆయన మేధస్సు అనంతమైనది. ఆయన సాధించిన విజయాలు ఈరోజుకీ మనం స్మరించుకుంటూనే ఉంటాం. అంటే ఆయన సాధించినవి మామూలు విషయాలు కాదు. వేదాలన్నింటినీ ఒక చోట చేర్చారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఇతిహాసమైన మహాభారతాన్ని రాశారు. ఈ విశ్వం ఎలా పనిచేస్తుందో, దాని వెనకున్న రహస్యాలేంటో అర్థం చేసుకున్నారు. ఇంతకంటే సాధించడానికి ఇంకేముంటుంది చెప్పండి? కాని ఇక్కడే అసలు ట్విస్టుంది. ఇన్ని ఘనకార్యాలు సాధించిన వ్యాసుడి మనసులో మాత్రం ప్రశాంతత లేదు. ఆయన ఆత్మ సంతృప్తి చెందలేదు. ఇంత సక్సెస్ అయ్యాక కూడా ఒక వ్యక్తికి ఎందుకిలా అనిపిస్తుంది? ఈ ప్రశ్నే ఈ కథకు ప్రాణం. అప్పుడే ఈ కథలోకి నారద మహర్షి వస్తారు. ఆయన్ని ఒక స్పిరిచువల్ డాక్టర్ అనుకోవచ్చు. వ్యాసుడి సమస్య ఏంటో కనిపెట్టడానికి వచ్చిన ఒక దివ్య సలహాదారుడు. ఆయన చెప్పబోయే మాటలతో ఇక్కడి నుంచి కథ మొత్తం మారిపోతుంది. చూడండి, ఇక్కడ నారదుడు వ్యాసుడి రచనల్ని విమర్శించడం లేదు. ఆయన చాలా తెలివిగా వ్యాసుడు ఏం రాశాడో, ఇంకా అత్యంత ముఖ్యమైన ఏ విషయాన్ని రాయడం మరిచిపోయాడో చూపిస్తున్నారు. వ్యాసుడు జీవితంలోని అన్ని కోణాల గురించి రాశారు, కాని ఒకే ఒక్క కీలకమైన విషయాన్ని వదిలేశారు. సో నారదుడి డయాగ్నోసిస్ ఏంటంటే, వ్యాసుడి రచనలు అపారమైనవే, కాని వాటిలో భగవంతుని వ్యక్తిగత లీలలు, ఆయన గుణగణాల వర్ణన లేదు. అది అచ్చం ప్రాణం లేని అందమైన శరీరంలా ఉందన్నమాట. తన పాయింటును ఇంకా బలంగా చెప్పడానికి నారదుడు ఇప్పుడు ఒక పవర్ఫుల్ మెటఫర్, అంటే ఒక రూపకాన్ని వాడుతారు. ఇది సాహిత్యం యొక్క రెండు రకాల ప్రయోజనాలని మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఈ రూపకం ఈనాటికి అంతే అర్థవంతంగా ఉంటుంది. ఒక్క క్షణం ఈ మాటల వెనకున్న లోతైన అర్థం గురించి ఆలోచించండి. ఇక్కడ కాకులు, హంసలు అంటే ఎవరు? అవి దేనికి సంకేతాలు? మన సృజనాత్మకత గురించి ఈ మాటలేమి చెబుతున్నాయి? అంటే కాకులు కేవలం ప్రాపంచిక సుఖాల కోసం, చెత్తాచెదారం కోసం వెతుకుతాయి. కాని హంసలలాంటి స్వచ్ఛమైన మనసున్నవాళ్లు నీళ్ల నుండి పాలను వేరుచేసినట్టు ఎప్పుడూ స్వచ్ఛమైన, అంటే భగవంతుని కీర్తినే కోరుకుంటారు.
వావ్! ఇక్కడ నారదుడు ఎంత అద్భుతమైన విషయాన్ని చెబుతున్నారో చూడండి. అసలు విషయం పర్ఫెక్షన్ కాదు, ఉద్దేశం. మనం రాసే దాంట్లో వ్యాకరణ దోషాలుండొచ్చు, కానీ అది నిజాయితీగా భగవంతుణ్ణి కీర్తిస్తే అది సమాజంలో ఒక విప్లవాన్నే తీసుకురాగలదు. తాను చెప్పిన సిద్ధాంతానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఎవరుంటారు? అందుకే నారదుడిప్పుడు తన సొంత జీవిత కథనే చెబుతారు. ఇదొక సాధారణ బాలుడు ఎలా గొప్ప ఋషిగా మారాడో చెప్పే ఒక అద్భుతమైన పరివర్తన కథ. నారదుడి కథే ఆయన చెప్పిన సమస్యకు, దానికి ఆయన సూచించిన పరిష్కారానికి కూడా ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ఆయన కేవలం థియరీ చెప్పట్లేదు, దాన్ని జీవించి చూపించారు. ప్రయాణం చాలా సింపుల్గా మొదలైంది, వినయంగా ఋషులకు సేవ చేయడంతో. ఆ తర్వాత రోజూ వాళ్లు చెప్పే పవిత్రమైన కథలు విన్నారు, వాళ్ల దయను పొందారు. అలా నెమ్మదిగా మనసు శుభ్రపడింది. చివరికి ఆయన హృదయంలో భక్తి పుట్టి అత్యున్నత జ్ఞానం ఆయన్ని వరించింది. సో ఫైనల్గా నారదుడు వ్యాసుడికి అసలైన పరిష్కారం చెబుతారు. నిజానికి ఈ పరిష్కారం కేవలం వ్యాసుడు కోసం కాదు, మనందరి కోసం. మన పనిలో నిజమైన అర్థాన్ని, సంతృప్తిని వెతుక్కుంటున్న ప్రతి ఒక్కరి కోసం. పరిష్కారం వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ చాలా లోతైనది. అదేంటంటే మనకున్న ప్రతిభను, పనిని భగవంతుని లీలలను, ఆయన గుణగణాలను వర్ణించడానికి వాడటం. నిజమైన సృజనాత్మకతకు అంతిమ లక్ష్యం ఇదే. ఇలా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు అద్భుతమైనవి. మన జీవితానికి ఒక పరమార్థం దొరుకుతుంది, మనసుకి ప్రశాంతత లభిస్తుంది, మనకు అసలైన సంతృప్తి దొరుకుతుంది. నిజమైన సంతోషం బయటి విజయాల వల్ల కాదు, భగవంతుడితో మనకున్న సంబంధం వల్లే వస్తుందని ఇది మనకు గుర్తుచేస్తోంది. కాబట్టి మనం ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మన సృజనాత్మకతకు అసలైన ఉద్దేశం ఏంటి? మనం కాకుల కోసం సృష్టిస్తున్నామా, లేక హంసల కోసమా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానంలోనే వ్యాసుడు తెలుసుకున్నట్టుగా మన ఆత్మ సంతృప్తి యొక్క అసలైన రహస్యం దాగి ఉండొచ్చు.
ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలోకి ఒక్కసారి లోతుగా వెళ్దాం. అక్కడ ఒక చాలా ఆసక్తికరమైన సంక్షోభముంది.
అవును, సంక్షోభంలో ఉన్న వ్యక్తి కూడా మామూలువారు కాదు, సాక్షాత్తు వేదవ్యాసులవారు.
సరిగ్గా వేదాలను విభజించినవారు, బ్రహ్మసూత్రాలు, ఇంకా లక్ష శ్లోకాల మహాభారతాన్ని అందించిన మహాజ్ఞాని.
ఇంత సాధించిన వ్యక్తి జీవితంలో ఇంకా ఏం కావాలి అనిపిస్తుంది కదా?
అదే కదా. కాని ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఆయన తీవ్రమైన అసంతృప్తితో ఒక రకమైన ఆమ్, శూన్యంలో కూర్చొని ఉన్నారు.
ఇది నిజంగా ఆలోచింపజేసే సన్నివేశం. ఎందుకంటే ఇది కేవలం ఒక పురాణ కథ కాదు, ఒక రకంగా ఇది మనందరి కథ.
అంటే
అంటే కెరియర్లో ఎంతో ఎత్తుకెదిగినా, ఎన్నో విజయాలు సాధించినా కొన్నిసార్లు మనసులో ఇంతేనా, ఇంకా ఏదో లోపించిందే అని ఒక వెలితి ఉంటుంది.
నిజమే.
ఆ వెలితి ఏమిటి? దాని మూలమెక్కడుంది? వ్యాసుని ఈ అంతర్మదనం ద్వారా మనం ఆ ప్రశ్నకు సమాధానం వెతకబోతున్నామన్నమాట. ఈ సంభాషణలో ఆయనకు దేవర్షి నారదులు దారి చూపిస్తారు.
సరే, అయితే ఆ సన్నివేశంలోకి వెళ్దాం. నారదులవారు వ్యాసులవారి ఆశ్రమానికి వస్తారు. సరస్వతీ నదీతీరంలో వ్యాసులవారు ఉన్నారు. పైకి ప్రశాంతంగా ఉన్నా ఆయన ముఖంలో ఏదో తెలియని నిరాశ, అశాంతి.
అది నారదులు గమనించారు.
గమనించి ఒక చిరునవ్వుతో ఇలా అడుగుతారు, ఓ మహానుభావా, మీ ఆత్మ, మీ శరీరం, మీ మనస్సు అన్నీ తృప్తిగానే ఉన్నాయా?
నేరుగా అడిగేశారు.
అవును. మీరు బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నారు, మహాభారతాన్ని రాశారు, ధర్మార్థకామమోక్షాల గురించి అన్నీ చెప్పారు. ఇంత చేసిన తర్వాత కూడా మీరెందుకు ఏదో సాధించనివాడిలా దుఃఖిస్తున్నారు అనడిగారు.
దానికి వ్యాసులవారి సమాధానం.
ఆ సమాధానంలోనే ఆయన గొప్పతనముంది. తన అహాన్ని పూర్తిగా పక్కనపెట్టి ఎంతో నిజాయితీగా, దేవర్షి, మీరు చెప్పినదంతా నిజమే.
ఓహ్,
ఇన్ని చేసినా నా ఆత్మకు మాత్రం తృప్తిలేదు. ఎక్కడో ఏదో లోపం జరిగిపోయింది, కాని ఆ లోపం ఏమిటో నాకు అంతు చిక్కడం లేదు.
తనకే తెలియడం లేదు, తెలియడం లేదు. అందుకే మీరు సాక్షాత్తు బ్రహ్మమానసపుత్రులు. దయచేసి నాలో ఉన్న ఈ అసంపూర్ణతకు కారణం ఏమిటో మీరే చెప్పాలి అని అడుగుతారు.
ఇది వింటుంటే ఒక ప్రపంచ ప్రఖ్యాత చెఫ్ ఒక అద్భుతమైన విందు భోజనం తయారుచేసి అందరి ప్రశంసలు పొంది ఆ తర్వాత ఒంటరిగా కూర్చుని అన్ని పదార్థాలు వేశాను, కాని ఏదో ఒక ముఖ్యమైన రుచి మిస్సయింది, ఏంటది అని బాధపడటం లాంటిది.
అవును, సరిగ్గా అదే పోలిక. ఆయనకు అన్నీ తెలుసు, కాని ఆ ఒక్కటి ఏమిటో తెలియడం లేదు. ఇది ఒక రకమైన మేధోపరమైన సంక్షోభం, అస్తిత్వ సంక్షోభం కూడా. ఇక్కడే నారదులవారు రంగప్రవేశం చేసి సమస్య మూలాన్ని సూటిగా, స్పష్టంగా వివరిస్తారు.
ఏం చెప్పారు?
ఆయన ఏమాత్రం దాచుకోకుండా, మీరు భగవంతుని నిర్మలమైన కీర్తిని, అంటే యశోభగవతో అమలం, తగినంతగా వర్ణించలేదు.
ఒక్క నిమిషం, ఇది చాలా పెద్ద మాట.
అవును,
అంటే మహాభారతం లాంటి గొప్ప గ్రంథంలో కూడా ఒక లోపముందని నారదులు చెబుతున్నారా?
లోపమని కాదు, కొరవడిన అంశం అని చెప్పాలి. మీరు ధర్మం గురించి, నీతి గురించి, యుద్ధాల గురించి అద్భుతంగా రాశారు.
కాని వీటన్నిటికీ కేంద్రమైన వాసుదేవుని మహిమను వర్ణించినంతగా వాటిని వర్ణించలేదు. అందుకే ఆ పరమాత్మ సంతృప్తి చెందలేదు, మీ ఆత్మ కూడా తృప్తిగా లేదు అని చెప్తారు.
ఓకే.
ఇక్కడే నారదులు రెండు రకాల సాహిత్యాల మధ్య తేడాను వివరించడానికి ఒక శక్తివంతమైన ఉపమానాన్ని వాడతారు.
అదేంటి?
ఆయన మొదటి రకం సాహిత్యం గురించి ఇలా అంటారు: ఎంత అందమైన పదాలతో ఉన్నా, గొప్ప అలంకారాలతో ఉన్నా, ఏ రచనలో అయితే శ్రీహరి కీర్తి ఉండదో అది తద్వాయసం తీర్థం.
తద్వాయసం తీర్థం అంటే?
అంటే కాకులకు తీర్థస్థానం లాంటిది.
కాకులకు తీర్థస్థానం. ఈ పోలిక చాలా కఠినంగా ఉంది. దీనర్థమేమిటి?
ఆలోచించండి, మానస సరోవరం లాంటి స్వచ్ఛమైన సరస్సు దగ్గరకు హంసలు వస్తాయి.
అవును.
కాని చెత్తకుప్పలు, మురికిగా ఉండే ప్రదేశాలకు కాకులు వస్తాయి. నారదులు చెప్పేదేమిటంటే, కేవలం ఇంద్రియ సుఖాలను, తాత్కాలిక ఆనందాలను మాత్రమే వర్ణించే సాహిత్యం ఎంత గొప్పగా ఉన్నా అది కాకుల వంటి భోగలాలసులను మాత్రమే ఆకర్షిస్తుంది. హంసల వంటి సాధువులు, జ్ఞానులు అలాంటి వాటివైపు చూడరు.
అంటే నారదుల దృష్టిలో ఆత్మను ఉన్నత స్థితికి తీసుకెళ్లని సాహిత్యం, కళ, వినోదం ఇవన్నీ విలువలేనివనేనా?
వారి ఆధ్యాత్మిక దృక్కోణం నుంచి చూస్తే అవును, ఆత్మను ఉన్నత స్థితికి తీసుకెళ్లనిది ఏదైనా అది ఎంత అందంగా ఉన్నా ఒక రకమైన పరధ్యానమే.
హ్మ్.
అయితే భగవంతుని కీర్తి అనే మాటను మనం కొంచెం విస్తృత అర్థంలో తీసుకోవచ్చు. కరుణ, నిస్వార్థం, త్యాగం లాంటి ఉన్నతమైన భావాలను ప్రేరేపించేది ఏదైనా దాని కిందకే వస్తుంది. కేవలం ఇంద్రియాలను రెచ్చగొట్టేది, మన సమయాన్ని వృధా చేసేది కాకుల తీర్థమన్నమాట.
అర్థమైంది. ఇది కేవలం పాత గ్రంథాల గురించి కాదు, మనం రోజూ స్వీకరించే కంటెంట్ గురించి కూడా.
ఖచ్చితంగా.
మరి రెండవ రకం సాహిత్యం గురించి నారదులేం చెప్పారు?
దానికి ఇది పూర్తి భిన్నంగా ఉంటుంది. నారదులు ఇలా అంటారు: అదే సమయంలో వ్యాకరణ దోషాలున్నా, సరైన నిర్మాణం లేకపోయినా, అంటే ప్రతిశ్లోకమబద్ధవత్యపి.
అసంబద్ధంగా ఉన్నా సరే.
అవును, ఏ రచనలో అయితే భగవంతుని నామాలు, కీర్తి నిండి ఉంటాయో ఆ రచన ఒక సామాజిక విప్లవాన్ని సృష్టిస్తుంది. అది ప్రజల పాపాలను నశింపజేస్తుంది. సాధువులు అలాంటి రచనలోనే వింటారు, గానం చేస్తారు, గౌరవిస్తారు.
అంటే ఇక్కడ సాంకేతిక పరిపూర్ణత కంటే దాని వెనుక ఉన్న ఉద్దేశ్యం, ఆ భావన ముఖ్యమన్నమాట.
సరిగ్గా అదే. అంతిమంగా ఒక రచన విలువ అది మన హృదయాన్ని ఎంతగా కదిలించింది అనేదానిపై ఆధారపడి ఉంటుంది. అందుకే నారదులు ఇంకా ముందుకు వెళ్ళి అచ్యుతునిపై భక్తి లేనిదే, అంటే అచ్యుతభావ వర్జితం, కర్మబంధాల నుండి విముక్తినిచ్చే స్వచ్ఛమైన జ్ఞానం కూడా శోభించదు.
అంటే భక్తి అనే పునాది లేని జ్ఞానం గాల్లో కట్టిన మేడలాంటిదా?
అవును, అది నిలబడదు.
సరే, ఇదొక గొప్ప సిద్ధాంతం. కాని వ్యాసుల వంటి మహాజ్ఞానిని ఒప్పించాలంటే కేవలం సిద్ధాంతం చెప్తే సరిపోదు కదా, దీనికి నిదర్శనం కావాలి. నారదులేదన్నా ఉదాహరణ ఇచ్చారా?
ఇచ్చారు. కేవలం ఉదాహరణ కాదు, తన సొంత జీవితాన్నే ఒక శక్తివంతమైన నిదర్శనంగా చూపించారు.
ఇక్కడ్నుంచి సంభాషణ సిద్ధాంతం నుండి అనుభవానికి మారుతుంది.
ఓ, అలాగా.
నారదులు తన పూర్వజన్మ వృత్తాంతాన్ని వివరిస్తారు. ఓ మునీశ్వర, నేను గత జన్మలో ఒక దాసి కుమారుడిగా జన్మించాను. మా అమ్మ వేదవాదులైన ఋషులకు సేవ చేసేది. వాళ్లకు సేవ చేసే అవకాశం నాకు చిన్నతనంలోనే లభించింది.
ఒక దాసి కుమారుడు దేవర్షిగా ఎలా మారాడు? ఆ పరివర్తన ఎలా జరిగింది?
ఆ పరివర్తనకు బీజం పడింది ఆయన చేసిన సేవలో, ఆయన వినయంలో.
ఆ.
నారదులు ఇలా గుర్తు చేసుకుంటారు. నేను బాలుడిగా ఉన్నప్పుడు అల్లరి చెయ్యకుండా తక్కువగా మాట్లాడుతూ వినయంతో వారికి సేవ చేసేవాడిని. ఆ మునులు నాపై ప్రత్యేకమైన కరుణ చూపించారు. ఒకసారి వారి అనుమతితో వారు భుజించిన తరువాత పాత్రలలో మిగిలిన ప్రసాదాన్ని, ఉచ్ఛిష్టలేపాన్, నేను స్వీకరించాను.
ఒక్క నిమిషం, ఇక్కడ ఆగుదాం. కేవలం ఋషులు తిన్న తర్వాత మిగిలిన ఆహారం తినడం వల్ల ఒకరి పాపాలు తొలగిపోవడం, చిత్తశుద్ధి కలగడం, ఇది చాలా శక్తిమతమైన భావన.
అవును, అదే కేవలం భౌతికమైన చర్య కాదు. అది వినయానికి, శరణాగతికి ప్రతీక. నాకు ఏమీ తెలియదు, మీ అనుగ్రహమే నాకు ఆధారం అనే భావనతో స్వీకరించటం.
ఆ ఒక్క చర్యతో
అతని ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైంది. అసలైన మలుపు ఇక్కడే ఉంది. చిత్తశుద్ధి కలిగిన తర్వాత ఏం జరిగిందో ఆయన వివరిస్తారు. వారి దయవలన ప్రతిరోజూ వారు గానం చేసే శ్రీకృష్ణుని మనోహరమైన కథల్ని నేను వినేవాణ్ణి. శ్రద్ధగా వింటూ ఉండటంతో భగవంతుని కథల పట్ల నాకు బలమైన అభిరుచి, అంటే రుచిహి కలిగింది.
రుచి అంటే టేస్ట్. ఆహారంలో రుచి తెలిసినట్లు ఆధ్యాత్మిక విషయాల్లో కూడా రుచి తెలియడం మొదలైందన్నమాట.
సరిగ్గా అదే. ఆ అభిరుచి కలగంగానే ఆయన మనసు భగవంతునిపై స్థిరంగా నిలిచింది. ఆ ఋషులు వెళ్ళిపోతూ కరుణతో ఆ బాలుడికి అత్యంత రహస్యమైన భగవద్జ్ఞానాన్ని ఉపదేశించారు.
అంటే జ్ఞానం పుస్తకాల ద్వారా రాలేదు.
రాలేదు. నిష్కపటమైన సేవ, సాధుసాంగత్యం, భగవత్ప్రసాదం, భగవత్కథా శ్రవణం ఈ ప్రక్రియ ద్వారా వచ్చింది. ఇది అనుభవపూర్వకమైన జ్ఞానం.
అంటే నారదుని జీవితమే ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ఒక దాసీపుత్రుడి స్థాయి నుండి దేవర్షి స్థాయికి ఎదిగింది కేవలం భక్తి ద్వారానే.
అవును.
మరి ఈ కథ ద్వారా వ్యాసునికి మనందరికీ లభించే అంతిమ సందేశం ఏమిటి?
నారదులు తన కథను ముగించి దాని సారాంశాన్ని ఒక సార్వత్రిక సూత్రంగా అందిస్తారు. ఆయన ఇలా అంటారు: మన జీవితంలోని మూడు రకాల దుఃఖాలకు, అంటే తాపత్రయాలకు అసలైన చికిత్స ఒక్కటే.
అదేమిటి?
మనం చేసే ప్రతి కర్మను ఆ పరమేశ్వరునికి అర్పించడమే. యదీశ్వరే భగవతి కర్మ బ్రహ్మణి భావితం.
ఇది మనం తరచుగా వినే మాటే, కర్మలను వదిలేయడం కాదు, కర్మ చేసే విధానాన్ని మార్చుకోవడం. కాని ఇది ఆచరణలో ఎలా సాధ్యం?
దానికి కూడా నారదులు ఒక చక్కని ఉదాహరణ ఇస్తారు.
ఒక వ్యాధికి కారణమైన పదార్థమే సరిగ్గా శుద్ధి చేసి ఔషధంగా వాడితే ఆ వ్యాధిని నయం చేస్తుంది కదా.
అవును, నిజమే.
అలాగే మనుషులను సంసారంలో బంధించే కర్మలే భగవంతునికి అర్పించినప్పుడు కర్మబంధాలను నాశనం చేస్తాయి.
ఆఖరిగా నారదులు వ్యాసునికి ఏమీ చేయమని ఉపదేశించారు?
ఆయనకొక స్పష్టమైన కార్యాచరణను ఇచ్చారు. అందువల్ల మీరు మీ అమోఘమైన దృష్టితో సమాధిస్థితిలో ఉండి భగవంతుని లీలలను విస్తారంగా వర్ణించండి. దుఃఖాలతో బాధపడే మానవాళికి ఈ సంసారబంధం నుండి విముక్తి పొందడానికి ఇంతకంటే మరో మార్గం లేదు.
ఈ ఉపదేశాన్ని స్వీకరించిన తరువాతే
వ్యాసులవారు సమాధిస్థితిలో భగవంతుని లీలలను దర్శించి శ్రీమద్భాగవతాన్ని రచించారు. ఆ తర్వాతే ఆయన ఆత్మకు సంపూర్ణమైన శాంతి, సంతృప్తి లభించాయి.
అద్భుతం! అంటే వ్యాసులవారి వ్యక్తిగత అసంతృప్తి మానవాళి మొత్తానికి శ్రీమద్భాగవతం అనే ఒక గొప్ప కానుకను అందించడానికి కారణమైంది.
అవును.
ఈరోజు మనం జరిపిన ఈ పరిశీలన నుండి గ్రహించాల్సిన ముఖ్యమైన విషయాలు కొన్ని ఉన్నాయి. మొదటిది, నిజమైన సంతృప్తి కేవలం బాహ్య విజయాల ద్వారా రాదు.
మన పనిని ఒక ఉన్నతమైన ప్రయోజనంతో అనుసంధానించినప్పుడే అది సాధ్యమవుతుంది.
రెండవది, భగవంతుని కీర్తించడమనేది కేవలం ఒక మతపరమైన ఆచరణ కాదు.
అది మన హృదయాన్ని, మనస్సును శుద్ధి చేసే ఒక శక్తివంతమైన ప్రక్రియ. ఇక మూడవది, నారదుని కథ మనకు చూపిస్తున్నట్లుగా ఆధ్యాత్మిక ప్రగతికి గొప్ప పాండిత్యం లేదా నేపథ్యం అవసరం లేదు.
చిన్నపాటి నిష్కపటమైన సేవ, వినయం, శ్రద్ధగా వినడం, ఇవి కూడా మనల్ని ఉన్నత శిఖరాలకు చేర్చగలవు. ఇది నిజంగా ఆశను కలిగించే విషయం. ఎవరైనా ఎక్కడనుంచైనా తమ ప్రయాణాన్ని మొదలుపెట్టవచ్చని చెబుతోంది.
అవును, వినేవారి కోసం ఒక ఆలోచనను ఇక్కడ వదిలిపెడుతున్నాను. భగవత్ సంబంధం లేని సాహిత్యం కాకులకు తీర్థస్థానం లాంటిదని ఈ సంభాషణ మనకు చెబుతోంది కదా?
ఉమ్,
సమాచారంతో నిండిపోయిన మన ఆధునిక ప్రపంచంలో మనం ప్రతిరోజూ ఎన్నో రకాల కంటెంట్ను స్వీకరిస్తాం. వార్తలు, సోషల్ మీడియా, సినిమాలు, అన్నీ.
నిజమే.
మనం ఈరోజు స్వీకరించే సమాచారాన్ని ఒక్కసారి ఈ ఫిల్టర్ ద్వారా చూస్తే ఎలా ఉంటుంది? మనం చూసేది, చదివేది, వినేది మనల్ని హంసల వైపు తీసుకెళ్తోందా లేక కాకుల వైపు తీసుకెళ్తోందా? అది మన ఆత్మను పోషిస్తోందా లేక కేవలం మన సమయాన్ని హరిస్తోందా? ఈ ప్రశ్న వేసుకోవడం మన జీవితంలో మనం చేసే ఎంపికల నాణ్యతను మార్చగలదేమో ఆలోచించాలి.